Kavali MLA Daggumati Venkatakrishna Reddy ఆదేశాల మేరకు కావలి పట్టణంలోని 20వ వార్డులో పారిశుద్ధ్య పనులు చేపట్టడం జరిగింది. స్థానిక తెలుగుదేశం నేతలు దగ్గరుండి ఈ పారిశుద్ధ్య పనులు చేయిస్తున్నారు. గత కొన్ని నెలలుగా 20వ వార్డులోని పలు ప్రాంతాల్లో పారిశుద్ధ్య సమస్య ఏర్పడి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయాన్ని స్థానికులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లడంతో స్పందించిన ఎమ్మెల్యే వెంటనే ఆ ప్రాంతంలో పారిశుద్ధ్య పనులు చేపట్టాలని ఆదేశించారు. ఈ మేరకు తెలుగుదేశం నాయకులు దగ్గరుండి ఈ పారిశుద్ధ్య పనులను చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలడుగు మురళి, త్రివేది ప్రసాద్, ఎస్ సురేష్, ఏ శ్రీనివాసులు, సురేష్ తదితరులు పాల్గొనడం జరిగింది.
ఏదైనా ఒక పక్కన వేసుకుని అవసరం మీద.
ముందు ఈ డబ్బా తీయాలి. ఇదంతా తీసి ఎడేసి తీసి తర్వాత మళ్ళీ నాపర వేసి.
పోతే మళ్ళీ దాంట్లో పోద్ది.
కాలువలలో పడిపోయి 4 రోజులు అయింది తీసి.
తీసే లాభం.
దానివల్ల మళ్ళీ
ట్యాంకర్లో బయటికి పోయినాయి.
అదే ఈ కూరగాయలు ఎత్తితే నీట్గా ఉంటుంది.
రమ్మను.
మళ్ళీ పందులు కానీ కుక్కలు కానీ పైకి పోతే మళ్ళీ
సురేష్ అన్న.
సైడ్ కాలువ కల్వర్ట్ వచ్చేసి వాటర్ వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు మున్సిపాలిటీ వాళ్ళు. కానీ నేను కూడా కోఆపరేట్ చేస్తున్నాను. కొద్ది సైడ్ కాలువ కొంచెం రైజ్ చేసేసి మళ్ళీ స్లాబ్ వేసి ఈ సైడ్ కొంచెం స్లోప్ చేసేస్తే సరిపోతుంది. వర్షాకాలం చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. ఏంటంటే కార్లు పోతున్నాయి, మోటార్ బైకులు పోతున్నాయి, కొందరు పడిన వాళ్ళు కూడా ఉన్నారు.
నీళ్ళు కూడా ఇక్కడే నిలబడి.
నీళ్లు కూడా ఇక్కడ అంత దూరం నిలబడిపోతున్నాయి.
తర్వాత ఈ మట్టి ఎన్నిసార్లు చెప్పినా కూడా మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పాము. చెప్పినా చెప్పి చెప్పి వాళ్ళు దీన్ని కూడా తీసేయాలి.
తర్వాత ఏంటంటే
తర్వాత మనం మన కమిటీ, దీంట్లో కమిటీ ఉంటే కమిటీ వాళ్ళకి చెప్పాము. ఎమ్మటే వచ్చి దాన్ని చర్య తీసుకొని ఆయన తిరువూరు ప్రసాద్కి నిండు వందనాలు. అది
తర్వాత ఇక్కడ చూడబోతే ఈ వీధికే సరిగా ఈ వీధికే మున్సిపాలిటీ వాళ్ళు రెగ్యులర్గా రావట్లేదు.
కమిటీకి అందరికీ నిండు వందనాలు. వాళ్ళు చేసే కార్యక్రమం ఈ వీధిలో ఏ కార్యక్రమం చేయాలన్నా ప్రతి ఒక్కరు పెంచులన్న కానీ, తిరువూరు ప్రసాద్ కానీ, ప్రతి ఒక్కరు
కాబట్టి కాబట్టి MLA గారికి మరీ మరీ కోరుకుంటున్నాము, దయచేసి ఈ వర్క్ చేయించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
మురళి కానీ అందరూ వచ్చి కార్యక్రమం అంతా అది.